హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అప్డేట్ ఇప్పుడు తెలుసుకుందాం. మంత్రి సీతక్క ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అంగన్వాడీలకు మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఫ్రెండ్స్. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మినిస్టర్ సీతక్క అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి సీతక్క. తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా దనసరి అనసూయ అలియాస్ సీతక్క ఈరోజు బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ సచివాలయంలోని తన ఛాంబర్ వేద మంత్రోచ్చరణల మధ్య ఆమె మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తర్వాత తొలి ఫైల్పై సంతకం పెట్టారు. ఫ్రెండ్స్, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఈ మేరకు ఆమె అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటి వరకు మినీ అంగన్వాడీలుగా ఉన్న కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా మారుస్తూ రూపొందించిన ఫైల్పై మంత్రి సీతక్క తొలి సంతకం చేశారు. ఆమె నిర్ణయం 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలు ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా మారనున్నాయి. మరోవైపు అంగన్వాడీ టీచర్లకు కూడా ప్రతి మంత్రి సీతక్క తీపి కబురు అందించారు. అంగన్వాడీ టీచర్ల జీతాలు పెంచుతూ నిర్ణయించిన ఫైల్ మీద కూడా సంతకం పెట్టారు. దీంతో ఇప్పటి వరకు 7,500 జీతం అందుకున్న అంగన్వాడీ టీచర్లు ఇప్పుడు 13,500 జీతం అందుకోనున్నారు. అంటే ఇంకా తీసుకోలేరు, తీసుకోబోతారని అర్థం. మొదటి సంతకంతోనే మంత్రి సీతక్క తమ జీతాలు పెంచడంపై అంగన్వాడీ టీచర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం please do subscribe. Thank you.